హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Rafhikadari నా చేతి వంట. నేను ఈరోజు అయితే జాయింట్ ఫ్రైతో వచ్చేసానండి. మన ఇంట్లో ఉండే పదార్థాలతోనే జాయింట్ ఫ్రై అనేది ఎలా తయారు చేస్తానో మీకైతే నేను చూపించేస్తాను. ఇలా జాయింట్లను తీసుకుని జాయింట్లకి ఘాట్లు అనేది పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల లోపలికి మసాలా, మనం పెట్టిన కారం ఇవన్నీ కూడా లోపలికి వెళ్ళి జాయింట్ అనేది జ్యూసీ జ్యూసీగా అనేది వస్తుంది. ప్లేట్లో ఉన్నది సాల్ట్, కారం, పసుపు అండి. ఇది మనం జాయింట్స్కి బాగా మ్యాగ్నేట్ అనేది చేసేసుకోవాలండి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని చికెన్ మసాలా పౌడర్ ఉంటుంది కదండి, అది వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది జాయింట్స్లోకి. ఇలా మొత్తం మసాలా అనేది మనం ఈ జాయింట్స్కి అనేది బాగా అయితే మ్యాగ్నేట్ చేసుకుని బాగా పట్టేలా అయితే కలపాలండి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక ఎగ్ అయితే వేసుకోండి. ఈ ఎగ్ వేయడం వల్ల ఏంటంటే మనం కలిపిన మసాలా అనేది ఉంది కదండి, అది బయటకు రాకుండా జాయింట్స్కి పట్టే ఉంటుంది ఇలాగ మనం ఎగ్ వేసుకోవడం వల్ల. ఇందులోనే ఒక స్పూన్ ఫుడ్ కలర్ వేసుకోండి. మీరు వద్దు అనుకుంటే నార్మల్గానే చేసుకోండి ఈ జాయింట్ ఫ్రై అనేది. ఇలా బాగా మ్యాగ్నేట్ చేయాలండి. ఎంత మ్యాగ్నేట్ చేస్తే అంత జ్యూసీ జ్యూసీగా మనకి జాయింట్ తినేటప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఎంత స్పైసీ అయితే కావాలో అంత స్పైసీనెస్తో ఈ జాయింట్ ఫ్రై అనేది చేసుకోవచ్చండి. ఇందులోనే సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర అనేది వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉండేటువంటి గంట సింబల్ని కూడా కొట్టండి. ఇంకా మంచి మంచి వంటలతో అయితే మీ ముందుకైతే నేను వస్తానండి. ఇలా బాగా మ్యాగ్నేట్ చేసిన దాన్ని మనం 1 అవర్ అయితే మనం ఫ్రిడ్జ్లో అనేది పెట్టేయాలండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక గంట అయితే ఉంచేయండి. చూడండి, నేను మార్నింగ్ మార్నింగే నా ఫ్రిడ్జ్ అంతా బాగాలేదని నేను శుభ్రంగా చేసుకుంటున్నాను.
పక్కన ఎంత పెద్ద సౌండ్లు చేసినా చూడండి వాడు ఎంత సుఖంగా పడుకుంటున్నాడో. నేనే రాజు నేనే మంత్రి అన్నట్టు. వీడి పేరు డానీ అండి. వీడి అల్లరి మామూలుగా ఉండదు. చూడండి వీడు ఎంత దర్జాగా పడుకుంటున్నాడంటే మరి ఇలాంటి జీవితం ఎవరికి దొరుకుతుందండి, మా డానీ గడికి తప్ప.
గంట తర్వాత మనం చికెన్ అనేది బయటికి తీసుకుని ఒక్కసారి అయితే కలిపేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుని బాగా హీట్ అయిన తర్వాత ఈ జాయింట్స్ని నెమ్మదిగా అనేది మనం ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. వేసేసుకొని వెంటనే సిమ్లో అనేది పెట్టేసుకోవాలి. ఎందుకంటే హైలో పెట్టుకుని మనం దీన్ని ఫ్రై చేసుకుంటే వెంటనే మాడిపోతుంది, కానీ లోపల అనేది పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా మనం చికెన్ అంతా ఆయిల్లో వేసేసిన తర్వాత వెంటనే సిమ్లో అనేది పెట్టేసుకోండి. సింపుల్గా జాయింట్ ఫ్రై అనేది ఇంట్లో మీరు ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. మన ఇంట్లో ఉండే చిన్న చిన్న పదార్థాలతోనే ఇలాగా మనం ఫ్రై అనేది చేసేసుకోవచ్చండి. ఇలా ఆయిల్లో వేసేసిన తర్వాత మూత అనేది పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే దాన్ని అలాగే వదిలేయండి. 5 మినిట్స్ అయిన తర్వాత చూడండి, ఒకవైపు అంతా మనకి వేగింది, మరొక వైపు కూడా వేగాలి కదండి. మనం వీటిని తిప్పేసుకోవాలి జాయింట్స్ని. రెండు వైపులా అనేది మనం బాగా అయితే జాయింట్స్ని వేయించేసుకోవాలండి. మనం హైలో అనేది పెట్టకూడదు. హైలో పెడితే లోపల అనేది అలాగే ఉంటుంది. మనం కలిపిన పిండి అంతా పిండి పిండిలాగే ఉంటుంది. సిమ్లోనే పెట్టుకుని నెమ్మదిగా అయితే కుక్ చేసుకోండి. ఇలాగ రెండు వైపులా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో అయితే తీసేసుకోండి. ఒక ప్లేట్లో అయితే తీసేసుకుని దీన్ని ఒక్కసారి గరిటెతో కొంచెం మెదపాలండి. ఇలా మెదిపితే మనకి లోపల కూడా బాగా వేగుతుంది. ఈ టిప్ అయితే నాకు మా వారైతే చెప్పారు, జాయింట్స్ని ఇలా వేపితే లోపల కూడా మనకి బాగా వేగుతుందని. నేను మా ఆయన చెప్పినట్లుగానే నేనైతే ఈ టిప్ని అయితే ఎప్పుడూ ఫాలో అవుతాను. చూడండి ఎలా ఫ్రై లాగా అయిందో, చాలా జ్యూసీగా అయితే వచ్చిందండి, చాలా బాగుంది. ఈ ఆయిల్లోనే కరివేపాకు, పచ్చిమిరపకాయలు అనేది వేయించేసుకోండి. దీనిపైన చాట్ మసాలా ఉంటుంది కదండి, చాట్ మసాలా జల్లుకుని తింటే చాలా బాగుంటుందండి. చాలా అయితే చాలా టేస్టీగా వచ్చింది. చూడండి నేను చూపిస్తాను, చాలా జ్యూసీగా వచ్చిందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒకసారి అయితే ట్రై చేయండి. అందరికీ బాయ్ అండి. చాలా.